ఫ్రెండ్స్, deepseek ఇప్పుడు ఇంటర్నెట్ని షేక్ చేస్తుంది. chatgpt తోపు అనుకుంటే ఇది దానికి చాలా అడ్వాన్స్గా ఉంది. సో ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా చూడండి. chatgpt ప్రపంచ టెక్నాలజీ రంగాన్ని కదిలించేసింది. Intelligence, artificial intelligence, generative artificial intelligence ఇవి చాలా పెద్ద డిబేట్కి కారణమయ్యాయి. దాంతో chatgpt కాదు, గూగుల్ వాళ్ళది జెమిని, అలాగే మెటా వాళ్ళది లామా, ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అమెరికా ఆధిపత్యానికి ఎదురే లేదు, తిరిగే లేదు అని అందరూ అనుకున్నారు. కానీ అమెరికా తన ఆధిపత్యాన్ని మంచిగా ఉంచుకోవడానికి ప్రపంచంలో ఎవరూ పోటీగా ఉండకూడదని అమెరికా చైనా పైన పెద్ద ఎత్తున ఆంక్షలు పెట్టింది. చైనా పైన ఏ స్థాయిలో ఆంక్షలు పెట్టిందంటే ప్రపంచంలోనే నూట ఇరవై దేశాలకు తమ ఆధునిక చిప్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి కీలకమైన గుండెకాయ లాంటి చిప్స్ అందకుండా రిస్ట్రిక్ట్ చేసింది. ఎందుకంటే ఆ దేశాల నుండి చైనాకు వెళ్తాయని అమెరికా అనుమానం. ఇక చైనాకి అయితే నేరుగా చిప్స్ అందే ప్రసక్తే లేదు. ఒకవేళ అడ్వాన్స్ చిప్స్ కోసం ఎన్విడియా ఆందోళన వ్యక్తం చేసిన ఎయిటీ పర్సెంట్ మార్కెట్ పోతుందని, సో చైనాని అలా రిస్ట్రిక్ట్ చేస్తామని అనుకుంది. కానీ ఇప్పుడు సంచలనం సృష్టించింది చైనీస్ కంపెనీ. ఇప్పుడు చైనీస్ కంపెనీ deepseek తాజాగా chatgpt ని పోలినటువంటి ఒక ఏఐ మోడల్ని విడుదల చేసింది. ఇప్పుడు అమెరికా టెక్ ఇండస్ట్రీ కూడా చెప్తుంది ఏంటంటే ఇది అమెరికాలో chatgpt కన్నా దీనికి ఎక్కువ యూజర్స్ వస్తున్నారని, it is more popular than chat జీపీటీగా మారుతుందని. ఇంకా ఇందులో ఇంకో ఇంట్రెస్టింగ్ డామినేషన్ కూడా ఉంది. Chat G P T advance version basic versions కి బేసిక్ వెర్షన్స్ కాకపోయినా అడ్వాన్స్ వెర్షన్స్ కి డబ్బులు చెల్లించాలి. అయితే ఈ deepseek అనేది కంప్లీట్లీ ఫ్రీ. deepseek అనే కాదు, ఇతర Chinese companies TikTok owner అయిన బైడాన్స్ కానీ అలాగే ఆలీబాబా కానీ ఇలాంటి ఇతర చైనీస్ కంపెనీ కూడా తక్కువ ఖర్చుతో రూపొందించిన ఏఐ మోడల్స్ని విడుదల చేస్తుంది. సో యూజర్స్కి deepseek కంప్లీట్లీ ఫ్రీ. సో ఇప్పుడు అమెరికన్ ఏఐ ఇండస్ట్రీ చైనాకి ఇన్ని ఆంక్షలు పెట్టినా కూడా బలమైన పోటీదారుగా ముందుకు వచ్చింది. అయితే chatgpt రెవల్యూషన్ అని అనుకుంటే చాట్ జీపీటీని deepseek తన్నేసింది. ఇప్పుడు ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేస్లో అమెరికా వర్సెస్ చైనా అనే రేసే కాదు, వరల్డ్ వైడ్గా అమెరికా డామినేషన్ చాలా సీరియస్గా క్వశ్చన్ చేసింది. అయితే ఈ చైనా కంపెనీ అనేది ఒక స్టార్టప్. ఇది రెండు వేల ఇరవై మూడులో ఏర్పడింది. ఈ స్టార్టప్ ఓపెన్ ఏఐ చాట్ జీపీటీని తలదన్నటువంటి ఏఐ మోడల్ డీప్ సీక్వెన్స్ని రూపొందించింది. వాస్తవంగా ఇటీవలనే బైడ్ చైనీస్ సెర్చ్ ఇంజిన్ ఒక పెద్ద లాంగ్వేజ్ మోడల్ని లాంచ్ చేసింది. దాని ఆధారంగా చేసుకొని చిన్న చిన్న చైనీస్ కంపెనీస్ కూడా చాలా ఎఫెక్టివ్గా అసలు వరల్డ్ లీడర్స్ని బీట్ చేసే స్థాయిలో ఏఐ మోడల్స్ని రూపొందిస్తున్నారు. ఇవి ఏ డాటా పైన ట్రైన్ అయ్యాయో తెలియదు, కానీ టెక్నాలజీ ఎక్స్పర్ట్ చెప్పేది ఏంటంటే chatgpt, జెమినీ, లామాతో పోటీ పడగలిగే ఎఫిషియన్సీగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు. అందులో ఇవన్నీ చైనీస్ యాప్స్ అన్ని ఫ్రీ. దాంతో అమెరికాలో కూడా వీటికి యూజర్స్ విపరీతంగా పెరిగిపోతున్నారు. అమెరికాకి ఇంకో ఆందోళన కూడా ఉంది. ఇన్ని ఆంక్షలు పెట్టినా కూడా మనం అడ్వాన్స్ చిప్స్ లేకుండా చేసాం, అయినా కూడా ఇది ఎలా సాధ్యమైందని. ఓపెన్ ఏఐకి వాడిన చాట్ చిప్స్ ని రూపొందించడానికి వాడిన చిప్స్ తో పోలిస్తే ఈ లోయర్ క్వాలిటీ ఎన్విడియా చిప్స్ ని వాడి చైనా ఈ కొత్త ఏఐ మోడల్ ని రూపొందించింది. అంటే అమెరికా ఏఐ మోడల్స్ వాడుతున్న most sophisticated powerful computing machines కాకుండా అంతకన్నా తక్కువ పవర్ ఉన్న మిషన్లతో అంతకన్నా ఎక్కువ పనిచేయగలిగే ఏఐ మోడల్స్ ని అందులో కూడా ఫ్రీగా లాంచ్ చేస్తున్నాయి చైనీస్ కంపెనీ. ఇక అప్పుడు అమెరికాకి టెన్షన్ పుట్టదా? ఇందులో చైనా ఎలా యాక్సెస్ అవుతుందంటే అమెరికా ఏం ఆశించిందంటే వెరీ పవర్ఫుల్ కంప్యూటింగ్ చిప్స్ గనక చైనాకి అందకుండా చేస్తే ఏఆర్ రేస్ లో మనమే ముందుంటామని అనుకుంది. But China focus on efficiency the competition power కన్నా కూడా ఎఫిషియన్సీ పైన ఉపయోగించింది. ఫర్ సపోజ్ పది గంటలు పనిచేయగలిగే వ్యక్తి ఉంటే పది గంటల్లో పది యూనిట్ల పని చేయగలుగుతాడు. కానీ వాస్తవంగా అతని సామర్థ్యం అంతకంటే ఎక్కువ. అయితే చైనా వాళ్ళు ఏం చేశారంటే పది గంటల్లో పది మంది మనుషులు ఆరు యూనిట్లు పది యూనిట్లు పనిచేస్తే ఆరుగురు కలిసి ఎఫిషియన్సీని పెంచి పన్నెండు యూనిట్ల పనిచేశారు. సో అందువల్ల Chinese companies focus on more efficiency, where America companies are focus on more computational power. దాంతో ఇప్పుడు చైనా తక్కువ ఖర్చుతో free version more powerful A version ని లాంచ్ చేసింది. ఇప్పుడు అమెరికా తల పట్టుకుంది. అయితే అమెరికా ఏమనుకుందంటే ఈ చైనీస్ ఈ రేసులో లేకుండా చేద్దాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో తమకు సాటి లేని వారికి తమ కంపెనీస్ మీద ఇంకెవరు ఉండకూడదని ప్రయత్నిస్తే అమెరికా ఇప్పుడు చైనా వరల్డ్ ని షేక్ చేస్తుంది. ఇప్పుడు అమెరికా ఇప్పటి వరకు ప్రపంచాన్ని తన ఇన్ఫ్లుయెన్స్ ద్వారా తమ మైండ్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కూడా కంట్రోల్ చేయగలిగాయి. మరి ఇప్పుడు ఎలా కంట్రోల్ చేస్తారు? ఒకవైపేమో టిక్ టాక్ పైన ఆంక్షలు పెట్టి తమ డాటా చైనాకు వెళ్లకుండా అమెరికా ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ చైనీస్ కంపెనీ యాప్స్ ఏమో అమెరికాలో ఎక్కువగా పాపులర్ అవుతున్నాయి. టిక్ టాక్ ని ఆపితే ఇంకో యాప్ వస్తుంది. chatgpt పోటీగా deepseek వచ్చింది. అయితే ఎప్పుడు కూడా ఆంక్షలు అనేవి అన్ని సందర్భాల్లో ఆధిపత్యాన్ని నిలబెట్టలేవు. అమెరికా మన దేశం పైన కూడా చాలా ఆంక్షలు పెట్టింది. మన న్యూక్లియర్ టెక్నాలజీ పైన ఎర్లీ సెవెంటీస్ లో ఈ ఆంక్షలు పెట్టారు. అయితే కెనడా సాయంతో రావత్ భట్టాలో second nuclear power plant Tarapur తర్వాత అక్కడే పెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎర్లీ సెవెంటీస్ లో అమెరికా ఈ ఆంక్షలు పెట్టింది. ఇలా ఆంక్షలు పెట్టి అమెరికా అప్పటి నుండి ఫ్యూయల్ సప్లై చేయలేదు. ఇంకా ఆ అగ్రిమెంట్ నుండి తప్పుకుంది. అప్పుడు మన ఇండియా ఇతర దేశాల ఫ్యూయల్ సప్లై సహకారంతో అది కంప్లీట్ చేసింది. ఇంకా అప్పుడు అమెరికా ఒత్తిడి వల్ల కెనడా కూడా విత్డ్రా అయింది. అయినా కూడా ఇండియన్ న్యూక్లియర్ స్టోరీ ఆగలేదు. అమెరికా చంద్రుని మీదకి వెళ్ళడానికి పది రూపాయలు ఖర్చు చేస్తే అందులో మనం వన్ బై టెన్త్ అంటే ఒక్క రూపాయితో వెళ్ళగలిగాం. ఈ deepseek ట్రైనింగ్ కొరకు సిక్స్ మిలియన్ డాలర్స్ ఖర్చు. మెటా ఫేస్బుక్ మెటాలామా తన ఏఐ మోడల్ కొరకు సిక్స్టీ మిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టింది. అంటే ఆరు కోట్ల డాలర్స్, ఇక్కడ అరవై లక్షల డాలర్స్. అయితే ఆరు కోట్ల డాలర్స్ టెన్ టైమ్స్ అంటే అమెరికా ఒక ఏఐ మోడల్ ని రూపొందించడానికి పెట్టిన ఖర్చులో వన్ బై టెన్త్ లో చైనా ఖర్చు చేసి తయారు చేసింది. అదే విధంగా మన దేశం చంద్రయాన్ మిషన్ లో కూడా అదే జరిగింది. నాసా చంద్రయాన్ మిషన్స్ తో పోల్చితే వన్ బై టెన్త్ ఖర్చుతో మనం తయారు చేసాం. అందువల్ల టెక్నాలజీ రంగంలో తమ మానవాళి కొరకు ప్రపంచంలో ఇతర దేశాలు ఎవ్వరిని ఎదగనివ్వవు అని అంటే భారతదేశం అమెరికాకు చూపెట్టింది ఎలా ఎదుగుతామని ఇప్పుడు చైనా చూపెడుతుంది. ఇక అయినా అమెరికాకు అర్థం కావాలి, మానవాళి ద్వారా కాదు కొలాబరేషన్ ద్వారా కోఆపరేషన్ ద్వారా మానవాళికి ఉపయోగపడే టెక్నాలజీ అభివృద్ధి చేసుకోవాలని. అమెరికా తన గుప్పిట్లో పెట్టుకొని తమ ఆర్థిక ఆధిపత్యాన్ని కొనసాగిస్తామంటే ప్రపంచం ఎప్పుడు ఒకేలాగా ఉండదని తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.